మిత్రపక్షాల విషకౌగిలి అని చెప్పి tdp janasena కలయికను వైసీపీ ఎద్దేవా చేస్తోంది సార్. అప్పుడు భారతీయ జనతా పార్టీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లు ఇచ్చినట్టే ఇచ్చి అక్కడ వాళ్ళకి టికెట్లు వాళ్ళకి టికెట్లు కేటాయించిన దానిలో కూడా బీ ఫామ్స్ tdp ఇచ్చింది అనేది ఇచ్చింది సార్. వాస్తవానికి ఇప్పుడు కూడా అదే చేస్తోంది janasena విషయంలో కూడా అని చెప్పి భీమవరం అభ్యర్థిని, భీమవరం గతంలో pawankalyan కి పోటీ ఇచ్చిన అభ్యర్థిని ఇప్పుడు మళ్ళీ tdp నుంచి జనసేనలోకి పంపించి అని చెప్పి, వాస్తవానికి మిత్రపక్షాల మధ్య నాయకుల నాయకుడి బదిలీ అనేది మనం చాలా రేర్గా చూస్తూ ఉంటాం సార్. ప్రత్యర్థి పార్టీల మధ్య నాయకుల బదిలీ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది ఇది దేనికి సంకేతం
అంటే ఇప్పటికిప్పుడు దీన్ని ట్రెండ్గా చెప్పలేము.
సార్?
జరిగింది ఒక్క నియోజకవర్గం, ఒక్క నియోజకవర్గంలో ఒక నాయకుడు రామాంజనేయులు, దాన్ని బట్టి పులపర్తి రామాంజనేయులు, దాన్ని బట్టి మనం కంక్లూషన్కు తీయలేము.
భీమవరం sir.
అయితే పొత్తులున్న బీఫారంలు ఇవ్వడం అనేది రాజకీయ పార్టీలో సహజంగా జరుగుతుంది. దాన్ని తెలుగుదేశాన్ని నిందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు రెండు వేల తొమ్మిదిలో tdp టీఆర్ఎస్ లెఫ్ట్తో పొత్తు పెట్టుకున్న చోట కూడా చాలా చోట్ల tdp బీఫారంలు ఇచ్చింది చివరి నిమిషంలో. అంటే ఆ రకమైన ఒత్తిడి ఉంటుంది. అంటే పొత్తు సమయంలో పొత్తు కలుపుకోవడానికి మిత్రపక్షాలతో చర్చల్లో కొన్ని సందర్భాల్లో అయిష్టంగానైనా సీట్లు ఇస్త పంపిణీ జరుగుతుంది. ఆ తర్వాత నాయకుల ఒత్తిడి, పార్టీ నష్టపోతుంది అనుకున్నప్పుడు మళ్ళీ రియాక్ట్ అవుతారు. సహజంగా కాకూడదు, పొత్తు ధర్మాన్ని పాటించాలి. కానీ పొత్తులో ఉండే డైనమిక్స్ అవి. అందువల్ల అది తెలుగుదేశం పార్టీ ఏదో కుట్రపూరితంగా మిత్రపక్షాలను కలుపుకొని మళ్ళీ వాళ్ళపైన ఆ రిబల్స్ను పెట్టి మిత్రపక్షాలను దెబ్బతీసి అంత చేస్తుందని అనుకోను. తెలుగుదేశం పార్టీ అయినా ఏ పార్టీ అయినా తన రాజకీయ ప్రయోజనాల కొరకు పొత్తులు పెట్టుకుంటుంది కనుక ఆ క్రమంలో కొన్ని చోట్ల సొంత పార్టీతో ఒత్తిడి తట్టుకోలేకనో ఏదైనా బీఫామ్లు ఇవ్వచ్చు, ఇవ్వకూడదు. కానీ ఇక్కడ ఇండికేషన్ ఏంటి అంటే భీమవరంలో pawankalyan పోటీ చేసి ఆయనకు మద్దతుగా tdp నాయకుడు జనసేనలో చేరాడా? అలా కూడా చేరాల్సిన అవసరం లేదు, tdp నాయకుడుగానే ఉంటూ pawankalyan ప్రచారం చేయొచ్చు. మరి ఒక మిత్రపక్షమైన janasena తన పార్టీ నాయకుడిని తీసుకుంటే tdp స్పందన ఏంటి? ఇది పద్ధతి కాదు అని అనాలి కదా. ఎందుకంటే మిత్రపక్షాల మధ్య నాయకు మీరు అన్నట్టు నాయకుల బదిలీ జరగద్దు.
Yes sir.
అంటే చాలా క్లియర్గా మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం భీమవరంలో బహుశా pawankalyan చెయ్యకపోవచ్చు, ఆ సీట్లో ఆంజనేయుల్ని అభ్యర్థిగా పెట్టచ్చు.
Yes.
అంటే జనసేనకు సొంత అభ్యర్థి లేడు.
మరి అప్పుడు అంటే ఇప్పటికే మూడు తగ్గాయి కదా సార్, మరి ఒకటి తగ్గినట్టే కదా
ఇప్పుడు తగ్గడగా జనసేనకు సొంత అభ్యర్థి లేడు అనేది అర్థమవుతుంది, తగ్గించడం కాదు కదా.
సార్.
pawankalyan జనసేనకు చాలా చోట్ల అభ్యర్థులు లేరు అనేది దీన్ని బట్టి ఇండికేషన్. ఇప్పుడు bjp కూడా అభ్యర్థులు లేరు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే వీళ్ళు సీట్లు తీసుకుంటున్నారు కానీ వాళ్ళు అభ్యర్థులు లేరు.
మరి ఎలా సార్ అది ఎలా tdp నుంచి వస్తారా వాళ్ళంతా?
సో మీరు మీరు అంటే మరి అంతే, ఇప్పుడు tdp నుంచో ఇంకో నుంచో తెచ్చుకుంటున్నారు కదా. ఇప్పుడు లేకుంటే ఏంటిది?
Sir
so అది ఎక్కడ ఇండికేషన్ నీకు? janasena లేని ఇప్పుడు తెనాలిలో నాదెండ్ల మనోహర్ ఉన్నాడు, అక్కడ tdp నుంచి ఆలపాటి రాజాని తెచ్చుకున్నారా?
yes sir Raja
తెచ్చుకోలే కదా.
yes sir
so నీకు ఎక్కడైతే తమకు అభ్యర్థులు ఉన్నారో అక్కడ వేరే పార్టీ నుంచి తీసుకుంటలేరు కదా.
yes.
లేని చోట పార్లమెంట్ సభ్యులు కూడా బీ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ టికెట్లు ఇస్తున్నారు. మీకు జనసేనకు అభ్యర్థులు లేరనేది ఇండికేషన్.
అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ వైసీపీ నుంచి వచ్చారు. అలాగే చిత్తూరు నుంచి ఆర్ఎన్ శ్రీనివాసులు, ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చారు.
అంటే చాలా పార్టీల నుంచి మచిలీపట్నంలో బాలశౌరి.
బాలశౌరి వైసీపీ నుంచి వచ్చారు.
సో ఇదొక ఇండికేషను.
Sir
అంటే సొంత పార్టీ కొన్ని సందర్భాల్లో మనకు అభ్యర్థులున్నా మన అభ్యర్థి కన్నా మెరుగైన అభ్యర్థి ఇంకో పార్టీ నుంచి వచ్చినప్పుడు ఆయన టికెట్ ఇస్తూ ఉంటారు.
sir
ఇక్కడ ఆ ట్రెండ్ కూడా కనబడతలేదు. ఇక్కడ ట్రెండ్ క్లియర్గా janasena చాలా నియోజకవర్గాల్లో బలమైన నాయకత్వాన్ని నిర్మించుకోలేదు, ఆ వీక్నెస్ కనబడుతున్నాయి. అందుకే జనసేనకు తక్కువ సీట్లు అన్నప్పుడల్లా నేను విశ్లేషణ చేసింది అదే, జనసేనకు ఆ స్థాయిలో ఓటింగు లేదు.
sir
ఉన్న ఓటింగ్కు చూస్తే ఇరవై నాలుగు సీట్లు తక్కువేం కాదు, పైగా లీడర్షిప్ లేదు. ఓటింగ్ ఉండొచ్చు, ఇప్పుడు పార్టీకి ఓటింగ్ ఉండొచ్చు, pawankalyan చూసి ఓట్లేస్తారు. కానీ అదే సమయంలో నియోజకవర్గంలో బలమైన క్యాండిడేట్ లేకపోతే ఓటింగ్ వస్తుంది కానీ గెలవరు. ఇప్పుడు భీమవరంలో గాజువాకలో pawankalyan ఓటింగ్ వచ్చింది, గెలవలేదు కదా.
yes sir
గెలవాలి అన్నప్పుడు నాయకుడి బలం కూడా కీలకం, అభ్యర్థి బలం అంటే నాయకుని బలము, పార్టీ బలము, అభ్యర్థి బలం, ఈ మూడు కాంబినేషన్ అయినప్పుడే గెలుస్తారు. నాయకుని బలం pawankalyan అంటే ఆ జనాదరణ ఉన్నమాట నిజం. పార్టీ బలం అంటే రెండు కూటమిగా ఉన్నప్పుడు tdp janasena బలం ఉంటుంది, మరి అభ్యర్థి బలం కూడా కలిసి రావాలి. అందువల్ల బలమైన నాయకత్వాన్ని janasena ఈ పదిహేను ఏళ్లలో నిర్మించుకోలేదు. రాజకీయ పార్టీ సంస్థాగతంగా బలపడకుండా ఎన్నికల్లో సీట్లు రావు, ఓట్లు వస్తాయి కానీ సీట్లు రావు. సో చాలా రేర్గా ఆ ఫినామినా జరుగుతుంది. అంటే అక్కడ అధికారంలో ఉన్న వారిపైన విపరీతమైన కోపంతో తెలుగుదేశాన్ని ఎనిమిది నెలల్లో ఓట్లేశారు. సో అది వేరు విషయం, అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు లేవు కదా. అందువల్ల డెఫినెట్గా ఇది ఒక ఇండికేషన్ ఏంటి అంటే జనసేనకు సొంత నాయకులు లేక వైసీపీ కాదు ఆఖరికి tdp నుంచి వచ్చిన నేతల్ని తీసుకోవడం అంటే ఇప్పుడు ఒక అనుమానం రాక తప్పదు. tdp తెలుగు chandrababu నాయుడే తన పార్టీ పోటీ చేయడం లేదు కనుక పక్క పార్టీ మిత్రపక్షం పోటీ చేస్తుంది కనుక తన అభ్యర్థిని తీసుకెళ్ళి జనసేనలో చేర్పించి janasena అభ్యర్థిగా గెలిపించడం, bjp లో చేర్పించి bjp అభ్యర్థిగా గెలిపించడం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో కూడా ఒక వర్గం అదే చెప్పేది, మాకు కూడా సీట్లు ఇచ్చారు కానీ ముందే మా తమ వాళ్ళని అక్కడికి పంపించి పెట్టుకున్నాడు chandrababu నాయుడు.
sir
తెలివిగా bjp తరఫున వాళ్ళు bjp రూపంలో పోటీ చేస్తారు కానీ వాళ్ళు tdp వాళ్ళే అని bjp లో ఒక వర్గం బలంగా ఆర్గ్యూ కూడా చేస్తుంది. అందువల్ల పొత్తుల్లో ఉండే ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు ఇవి. మిత్రపక్షం నుంచి నాయకుడు రావడాన్ని ఇంతకన్నా ఎక్కువ ఎలా అర్థం చేసుకుంటాం?
మరి అలాంటప్పుడు రేపన్న రోజు ఏదైనా చిన్న తేడా వస్తే మరి వాళ్ళందరూ chandrababu పక్కనే నిలబడతారు కదా సార్.
ఎవరెవరి పక్కన ఉంటారండి? భగవద్గీత గుర్తు తెచ్చుకోవాలి. ఎవరు ఎవరి పక్కన అనుబంధాలు. మనకు పాత సినిమాలు ఉంది జీవన తరంగాలని, అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడిన నాటకం అది.
అను అనుబంధం ఆప్యాయత అంతా ఒక బూటకం, మనుషులు ఆడుకునే. Yes sir.
So రాజకీయ అనుబంధాలు ఇంతకన్నా ఎక్కువ బూటకం. మానవ సంబంధాలు అనుబంధాలే బూటకం అని తాత్విక చింప చింతన చెప్తుంటే, so రాజకీయ అనుబంధాలు ఇంకా ఇంకా బూటకం కదా.
Sir
అందువల్ల భగవద్గీత చెప్పేది ఆత్మకు మరణము లేదు, ఆత్మను అగ్ని దహించదు, ఆత్మ నీట మునగదు, ఆత్మ శాశ్వతం, ఆత్మ ఒక దేహము నుంచి మరో దేహంలోకి ప్రవేశిస్తుంది.
yes
ఇక్కడ పార్టీ అనేది దేహం, నాయకుడు అనేవాడు ఆత్మ.
ఆత్మ.
సో ఇక్కడ పార్టీ అనేది నాయకుడు, ఆత్మ అనేది ఆత్మ అంతే.
Sir
ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి ప్రవేశిస్తుంది. అందువల్ల నాయకుడికి మరణము లేదు, నాయకుడు అగ్ని దహించదు. నాయకుడు ఒక ఆత్మ ఒక దేహము నుంచి మరో దేహములోకి ప్రవేశించినట్లుగానే ఒక నాయకుడు ఒక రాజకీయ పార్టీ నుంచి ఆ రాజకీయ పార్టీని వదిలి మరో రాజకీయ పార్టీకి వెళ్తూ ఉంటారు. అందువల్ల ఈ అశాశ్వతమైన రాజకీయ పార్టీల గురించి, ఆ అనుబంధాల గురించి ఆలోచించకు అర్జున అని మనం చెప్పుకోవాలి.
yes sir
so ఆలోచించకు రవిశంకర అని చెప్పాలి, అర్జున అని చెప్పలేను కనుక.
sir
so అందువల్ల ఇది రాజకీయ గీతాబోధన. సో అందువల్ల భగవద్గీత అందుకే ఎంత గొప్ప గ్రంథం అంటే, ఇప్పటికీ కూడా ఉదయాన్నే లేచి భగవద్గీత చదువుకుంటే ఈ సమాజంలోనూ మన జీవితంలోనూ చుట్టూ ఉన్నటువంటి కుటుంబంలోనూ ఆ బంధుత్వాల్లోనూ ఫ్రెండ్షిప్లోనూ జరిగే అనేక అనేక స్ట్రెస్లకు రిలీఫ్ దొరుకుతుంది భగవద్గీత.
yes sir.
ఇది గ్రేట్ రిలీఫ్. మీరు అందుకే భగవద్గీత రోజు ఉదయాన్నే చదవండి. ఈ రాజకీయాల గురించి మీకు అంత టెన్షన్ ఉండదు. అయ్యో tdp వాళ్ళు జనసేనలో చేరారు సార్, janasena tdp లో చేరారు సార్, నేను దాకా లేఖలు రాస్తారు సార్, ఇవాళ వైసీపీలో చేరారు, ఈ టెన్షన్లు ఏవి ఉండవు. భగవద్గీత చదివిరంటే నా సదా ఏం ప్రశాంతంగా ఉంటారు. సో ఆత్మకు చావు లేదు, ఆత్మకు మరణము లేదు, ఒక దేహం నుంచి మరో దేహమునకు ప్రవేశించును. అలాగే రాజకీయ నాయకుడు ఒక పార్టీ నుంచి మరో పార్టీకి వెళ్ళిపోతారు. అందువల్ల ఇందులో పార్టీ మిథ్య, నాయకుడు మిథ్య, ఇదంతా మిథ్య. ఈ మిథ్యా ప్రపంచం నుంచి బయటపడము రవిశంకర అని చెప్పాలి నేను.